నన్ను చుట్టినను, నరకపు పాశములరి కట్టినను. నా శత్రువులు నన్ను చుట్టినను, నరకపు పాశము లరి కట్టినను. వరదవలే భక్తిహీనులు పోర్లిన, వరదవలే భక్తిహీనులు పోర్లిన, విడువక నను ఎడబాయని దేవా, విడువక నను ఎడబాయని దేవా. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా దయగల వారిపై దయ చూపించును, కఠినుల ఎడల వికటము చూపును. దయగల వారిపై దయ చూపించును, కఠినుల ఎడల వికటము చూపును. గార్విష్ఠుల యొక్క గర్వమునచును, గార్విష్ఠుల యొక్క గర్వముననొచును. సర్వము నెరిగిన సర్వాధికారి, సర్వము నెరిగిన సర్వాధికారి. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా మరణపు టురులలో మరువక మొరలిడు, ఉన్నత దుర్గమై రక్షణ శృంగమై. మరణపు టురులలో మరువక మొరలిడు, ఉన్నత దుర్గమై రక్షణ శృంగమై. తన ఆలయములో నా మొర వినెను, తన ఆలయములో నా మొర వినెను. అదిరెను ధరణి భయకంపముచే, అదిరెను ధరణి భయకంపముచే. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా పౌరుషము గల ప్రభు కోపింపగా పర్వతములు పునాదులు వణికెను. పౌరుషము గల ప్రభు కోపింపగా పర్వతములు పునాదులు వణికెను. తన నోట నుండి వచ్చిన అగ్ని, తన నోట నుండి వచ్చిన అగ్ని దహించి వేసెను వైరుల నెల్ల, దహించి వేసెను వైరుల నెల్ల. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా.
మేఘం.
Okay, thank you.
Israel నా పాట పాడి.
Israel brother దుర్గిలో క్రీస్తు సువార్తలుగా పనిచేస్తున్నటువంటి ఇజ్రాయెల్ బ్రదర్ వచ్చి ఒక పాట నడిపించవలసిందిగా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను.
సరే, క్రీస్తునందు ప్రియమైన మరి మా యొక్క ఆత్మీయులు సహోదరులు డేవిడ్ పాల్ గారికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అదే రీతిగా మరి సహోదరులు ఆంజనేయులు బ్రదర్ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. కూడి వచ్చిన తోటి జతపని వారైన అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మరి నేను దుర్గి రావటానికి కారణం కూడా మరి మా యొక్క ఆత్మీయులు పెద్దలు అక్కులు గారు ద్వారా నేను దుర్గి వచ్చాను. వారికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క సమయంలో పాట ద్వారా దేవుని నామాన్ని కనపరుచుకుందాము. యాభై తొమ్మిదో పాట పాడుకుందాం. లెక్కింపలేని స్తోత్రములు దేవా ఎల్లప్పుడూ నేను పాడేదాను అనే పాట ద్వారా దేవుణ్ణి కనపరుచుకుందామండి. లెక్కింపలేని స్తోత్రములు దేవా ఎల్లప్పుడూ నేను పాడేదా, దేవా ఎల్లప్పుడూ నేను పాడేదా. ఇంతవరకు నా బ్రతుకులో, ఇంతవరకు నా బ్రతుకులో నీవు చేసిన మేలకై, లెక్కింపలేని స్తోత్రములు దేవా ఎల్లప్పుడూ నే పాడేదా, దేవా ఎల్లప్పుడూ నే పాడేదా. ఆకాశమాకాశము దాని యందున సర్వంబును, ఆకాశమాకాశము దాని యందున సర్వంబును, భూమిలో కనపడునవన్నీ దేవా నిన్నే కీర్తించును, భూమిలో కనపడునవన్నీ దేవా నిన్నే కీర్తించును. లెక్కింపలేని స్తోత్రములు దేవా ఎల్లప్పుడూ నే పాడేదా, దేవా ఎల్లప్పుడూ నే పాడేదా. అడవిలో నివసించు వన్నీ సుడిగాలియు మంచును, అడవిలో నివసించు వన్నీ సుడిగాలియు మంచును, భూమిపై నున్నవన్నీ దేవా నిన్నే పొగడును, భూమిపై నున్నవన్నీ దేవా నిన్నే పొగడును. లెక్కింపలేని స్తోత్రములు దేవా నే పాడేదా, దేవా ఎల్లప్పుడూ నే పాడేదా. నీటిలో నివసించు ప్రాణు ఈ భువిలోని జీవరాశులు, నీటిలో నివసించు ప్రాణు ఈ భువిలోని జీవరాశులు, ఆకాశమున ఎగురునవన్నీ దేవా నిన్నే స్తుతించును, ఆకాశమున ఎగురునవన్నీ దేవా నిన్నే స్తుతించును. లెక్కింపలేని స్తోత్రములు దేవా ఎల్లప్పుడూ నే పాడేదా, దేవా ఎల్లప్పుడూ నే పాడేదా. ఇంతవరకు నా బ్రతుకులు, ఇంతవరకు నా బ్రతుకులు నీవు చేసిన మేళ్ళకై లెక్కింపలేని స్తోత్రముల్ దేవా ఎల్లప్పుడూ నే పాడెదా, దేవా ఎల్లప్పుడూ నే పాడెదా. ఇటు అవకాశం కల్పించిన దైవజనులు పెద్దలు డేవిడ్ పాల్ గారికి నా హృదయపూర్వక